ఆర్మూరు మండలం చేపు గ్రామంలోని క్షత్రియ పాఠశాలలో ఆర్మూరు మండల స్థాయి రూరల్ టోర్నమెంట్ ముగింపు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అడిషనల్ డీసీపీ బస్వారెడ్డి, ఆర్మూర్ తహసీల్దార్ గజానన్ విచ్చేశారు. ఈ ముగింపు కార్యక్రమంలో బస్వారెడ్డి మాట్లాడుతూ, ఎట్టి ఆటల పోటీలో భాగంగా ఓటమికి నిరుత్సాహపడకుండా ఈ మండల స్థాయి పోటీలో పాల్గొనడమే గెలుపని, చదువుతో పాటు క్రమశిక్షణ, సంస్కారం ఎంతో అవసరమని, చదువుకి పేదరికం అడ్డు కాదని, దానికి సోదాహరణంగా భారత మాజీ రాష్ట్రపతి, శాస్త్రవేత్త అయిన అబ్దుల్ కలాం గురించి వివరించారు. చదువుతో పాటు శారీరక దృఢత్వానికి సహా పాఠ్య కార్యక్రమాలు ఎంతో అవసరమని, జీవితంలో ఉన్నత స్థితికి చేరుకోవాలంటే లక్ష్యం అవసరమని, దానికి అనుగుణంగా ఇప్పటి నుండి కార్యాచరణ రూపొందించుకోవాలని తెలిపారు. తహసీల్దార్ గజానన్ మాట్లాడుతూ, చిన్న పిల్లలను చూస్తే చాలా ఆనందంగా అనిపిస్తుందని, క్రీడా పోటీలలో గెలుపు ఓటములు సహజమని, నేటి ఓటమి రేపటి గెలుపుకు నాంది అని తెలిపారు. మండల విద్యాశాఖ అధికారి రాజగంగారాం మాట్లాడుతూ, 2018 సంవత్సరం తర్వాత మళ్ళీ మండల స్థాయి టోర్నమెంట్ నిర్వహించడం జరిగిందని, మళ్ళీ అర్బన్ స్థాయి పోటీలు కూడా నిర్వహించబోతున్నామని, ఇట్టి 3 రోజుల టోర్నమెంట్ కు సహకరించిన క్షత్రియ పాఠశాల యాజమాన్యానికి మరియు పీఈటీ, పీడీలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. క్షత్రియ విద్యా సంస్థల కోశాధికారి అల్జాపూర్ గంగాధర్ మాట్లాడుతూ, ఈ టోర్నమెంట్ క్షత్రియ పాఠశాల ఆవరణలో నిర్వహించడం మాకు చాలా సంతోషంగా ఉందని, విద్యార్థుల శారీరక, మానసిక ఎదుగుదలకు ఆటలు ఎంతో అవసరమని, ప్రతి విద్యార్థి తనకిష్టమైన వృత్తిని ఎంచుకొని దానికి నిరంతరం కృషి చేయాలని తెలియజేశారు. తదనంతరం విన్నర్స్, రన్నర్లకు షీల్డ్లు మరియు మెడల్స్ ను అందజేశారు. జూనియర్స్ బాయ్స్ కబడ్డీ విభాగంలో విన్నర్ గా జెడ్పీహెచ్ఎస్ ఇస్సాపల్లి, రన్నర్ గా జెడ్పీహెచ్ఎస్ మగ్గిడి. జూనియర్ బాయ్స్ ఖోఖో విభాగంలో విన్నర్ గా జెడ్పీహెచ్ఎస్ ఫతేపూర్, రన్నర్ గా టీజీడబ్ల్యూఆర్ఎస్ పిప్రి. జూనియర్ బాయ్స్ వాలీబాల్ విభాగంలో విన్నర్ గా జెడ్పీహెచ్ఎస్ మగ్గిడి, రన్నర్ గా టీజీడబ్ల్యూఆర్ఎస్ పిప్రి. జూనియర్స్ గర్ల్స్ కబడ్డీ విభాగంలో విన్నర్ గా జెడ్పీహెచ్ఎస్ మగ్గిడి, రన్నర్ గా జెడ్పీహెచ్ఎస్ పిప్రి. జూనియర్స్ గర్ల్స్ ఖోఖో విభాగంలో విన్నర్ గా జెడ్పీహెచ్ఎస్ మగ్గిడి, రన్నర్ గా జెడ్పీహెచ్ఎస్ పిప్రి. జూనియర్ గర్ల్స్ వాలీబాల్ విభాగంలో విన్నర్ గా జెడ్పీహెచ్ఎస్ మగ్గిడి, రన్నర్ గా ZPHS Chepur. Sub junior boys kabaddi విభాగంలో విన్నర్ గా క్షత్రియ స్కూల్ చేపూర్, రన్నర్ గా ZPHS Manthani. Sub junior boys ఖోఖోలో winner గా టీజీడబ్ల్యూఆర్ఎస్ పిప్రి, రన్నర్ గా ZPHS Pipri. Sub junior boys volleyball విభాగంలో విన్నర్ గా క్షత్రియ స్కూల్ చేపూర్, రన్నర్ గా టీజీడబ్ల్యూఆర్ఎస్ పిప్రి.
సబ్ జూనియర్ గర్ల్స్ కబడ్డీ విభాగంలో విన్నర్గా జెడ్పీహెచ్ఎస్ మగ్గిడి, రన్నర్గా ZPHS Pipri. Sub junior girls kho kho విభాగంలో విన్నర్గా జెడ్పీహెచ్ఎస్ మగ్గిడి, రన్నర్గా ZPHS Pipri. Sub junior girls volleyball విభాగంలో విన్నర్గా జెడ్పీహెచ్ఎస్ మగ్గిడి, రన్నర్గా జెడ్పీహెచ్ఎస్ పిప్రి గెలుపొందారు. ఈ కార్యక్రమంలో convener Chetana Kumari, co convener Lakshminarasimhaswamy, organising secretary Gangadhar, co organising secretary Brijesh, వివిధ ప్రభుత్వ పాఠశాల ప్రధానోపాధ్యాయులు, పీడీ, పీఈటీలు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఆటలు అనేవి చాలా ముఖ్యం. శారీరకంగా, మానసికంగా కూడా మనకు అవసరం. దీన్ని బట్టి చూస్తే మనం ఈ ఆటలు, మండల్ లెవెల్ ఆటల్లో రేపటి నుంచి హెవీ రైన్ఫాల్ అని ఇప్పుడే మా కలెక్టర్ గారు టెలికాన్ఫరెన్స్ ద్వారా తెలియజేశారు. మీ బ్రహ్మాండంగా, ఉల్లాసంగా ముగిసిన ఆటల ముగింపు సందర్భంగా అందరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను. Thank you.
చదువుతో పాటు సంస్కారము, విజ్ఞానము, దేశానికి అవసరమయ్యే సేవ చేసే మనస్తత్వం మీరు అలవాటు చేసుకోవాలి. ఈ సందర్భంగా మీ పిల్లలందరూ చెప్తా ఉన్నాను, ఈ రోజులలో నేరాలు అనేవి చాలా సర్వసాధారణం అయిపోయినాయి. మనం చాలా మంది టీవీలలో చూస్తాం. ఇప్పుడు వెస్ట్ బెంగాల్లో ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది, చాలా మంది టీవీలలో చూస్తున్నాం. అరే దుర్మార్గులు, నీచులు, కీచకులు అంతా వచ్చి ఒక అమ్మాయిని నాశనం చేసిరని. ఆ కీచకులు, దుర్మార్గులు ఎక్కడి నుంచి వచ్చారు? మన సొసైటీ నుంచే కదా, మన ఇంటి నుంచే కదా. వాళ్ళకు కూడా ఒక అన్నో, తమ్ముడు, అక్కనో, అమ్మనో అందరూ ఉంటారు కదా. అందుకని అలవాటు చేసుకోవాలి. మీ తమ్ముడైనా సరే, మీ అన్న అయినా సరే, ఖచ్చితంగా తప్పు చేస్తే చెంప మీదకి కొట్టేటట్టు ఉండాలి. ఈ సందర్భంగా మళ్ళొకసారి ఈ గవర్నమెంట్ స్కూళ్ళలో టోర్నమెంట్ నడిపించడం అనేది చాలా అతి కష్టమైన పని. ఈ రోజులలో మరి ఎవరు ఎమ్మబడుతున్నారు. అయినా ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఎంఈఓ గారికి, దీనికి సహకరించిన టీచర్లకు కానీ, పీఈటీలకు కానీ, వాళ్ళకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున మరొకసారి నమస్కారం తెలియజేస్తూ ముగిస్తాను.
చాలా అట్టహాసంగా మరి ఈరోజు ముగించుకోవడం జరుగుతుంది. మీరు ఈ 3 రోజులు ఎంత హ్యాపీగా ఉన్నారో, ఈ 3 రోజులు మేము మా ఆఫీసర్స్ ఎంత టెన్షన్లో ఉన్నామో మాకు తెలుసు. ఎందుకంటే వాతావరణం బాగోలేదని చెప్పేసి పైనుంచి ఆదేశాలు, ఆఫీసర్స్ నుంచి ఆదేశాలు అందరినీ కనికరించి ఈ 3 డేస్ కూడా మనకి ఎలాంటి ఆటంకం లేకుండా మనకి సపోర్ట్ చేయడం జరిగింది. 6:30, 7 లోపు ఖచ్చితంగా వర్షం పడుతుంది మనం ఇంటికి వెళ్ళిన తర్వాత. సో ఇక్కడ ఏంటి అని అంటే, సిచ్యువేషన్ తగ్గట్టుగా మనకి గేమ్స్లో మనకి డిసిషన్స్ మారుతూ ఉంటాయి. అంటే నిన్న యాక్చువల్గా నేను మార్నింగ్ అవర్స్లో 6 ఓ క్లాక్ ఇక్కడికి వచ్చేసి చూస్తే పరిస్థితి భయంకరంగా ఉండేది. అందుకే వన్ డే ఆపుదాం అనుకున్నాం. సో మళ్ళీ 10, 10:30 వరకు వెళ్ళి కొంచెం ఫ్రీ అయిపోయింది, వెదర్ ఫ్రీ అయిపోయింది. సో మళ్ళీ దానికి తగ్గట్టుగా డిసిషన్ మార్చేసుకొని ఖచ్చితంగా స్టార్ట్ చేద్దామని చెప్పేసి మా అఫీషియల్స్తోని మరి స్టార్ట్ చేయించడం జరిగింది. సో హ్యాపీగా ఈరోజు ముగించుకోవడం జరుగుతుంది. గత 4 సంవత్సరాల సుదీర్ఘ విరామం తర్వాత మరి ఈ సంవత్సరం మనకి మళ్ళీ మండల టోర్నమెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇది నిర్విరామంగా కొనసాగుతూ ఉంటుంది. సో ఈ రూరల్ టోర్నమెంట్స్ సంబంధించింది అందరు అఫీషియల్స్ కానీ, టీమ్ మేనేజర్స్ కానీ, అలాగే విలేజెస్ నుంచి వచ్చినటువంటి యువకులు కానీ, అలాగే ప్రధానోపాధ్యాయులు కానీ, వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి పీడీలు, పీఈటీలు అందరికీ కూడా ఈ సందర్భంగా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇది ఒకరి వర్క్ కాదు, ఇది టీం వర్క్. అందరం కలిసి వర్క్ చేస్తేనే ఈ యొక్క సక్సెస్ అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. సో మరి ఈ సందర్భంగా పేరు పేరున మరొక్కసారి అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. 3 డేస్ రాత్రింబవళ్ళు కష్టపడడం, స్పెషల్గా ఆఫీసర్స్కి రాత్రింబవళ్ళు కష్టపడేటువంటి ఆఫీసర్స్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సో ఇలాంటి ఊపుతోని, ఇదే ఊపుతో మనకి అర్బన్ టోర్నమెంట్స్ కూడా మనకి కంప్లీట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో పిల్లలకి ఏంటి అని అంటే, సో మంచి స్కిల్స్ బయట పెట్టారు. సో ఈ 4 ఇయర్స్ ఒక ఈ వాయిదా పడడం వల్ల కోవిడ్ కారణంగా మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ స్కిల్స్ మనకి బయటికి రావడం జరిగింది. సో పీఈటీలు ఉన్నటువంటి స్కూల్స్ కానీ, పీఈటీ లేనటువంటి స్కూల్స్ కానీ చాలా మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వడం జరిగింది. మరి దానికి సపోర్ట్ చేసినటువంటి ప్రధానోపాధ్యాయులు కానీ, అలాగే పీఈటీ లేకున్నా కానీ పీఈటీ లేనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ.
అందరూ సంతోషమేనా? Okay okay. ఈరోజు ఇట్టి కార్యక్రమానికి ఇచ్చేసిన మన బసవరెడ్డి సార్ గారు, గజానంద్ సార్ ఎంఆర్ఓ గారు, చేతన మేడం గారు, ఎంయు రాజరంగారావు గారు, మరియు లక్ష్మీనరసింహస్వామి స్కూల్ ప్రిన్సిపల్ గారు, మరియు అందరూ పీటీసీ అందరూ, అందరికీ మన RK Pandey sir engineering college principal గారికి, మరియు ఇక్కడ వచ్చేసిన అందరి ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయురాలకు అందరికీ నా యొక్క సాయంత్రం కాల శుభాశీస్సులు అందరికీ. ముఖ్యంగా స్కూల్ లెవెల్లో అందరం ఎడ్యుకేషన్ గురించి బాగానే నేర్చుకుంటారు, కానీ ఎక్కడైతే గేమ్స్ ఉండవో అక్కడ యుక్త వయసులో కొందరు ఆ వయసు తగ్గట్టుగా అట్లాగే నిలిచిపోతారు. అది ఎదగాలంటే మన వయసులో టీనేజ్ వరకు బాగానే ఎదగాలంటే ఖచ్చితంగా గేమ్స్ కావాలి అందరికీ. కరెక్టా చెప్పండి?
రైట్, నెక్స్ట్ ఇక్కడ వచ్చిన మండల్ అన్ని గ్రామాల నుంచి వచ్చేసి గేమ్స్ బాగా ఆడారు అందరూ. కొందరు దాంట్లో ఓడిపోయినా కూడా నిరుత్సాహం అనేది ఉండకూడదు. ఈరోజు ఓడిపోయాం, మళ్ళీ రేపు గెలుస్తాం, ఖచ్చితంగా గెలుస్తాం. ఓడిపోయిన వాళ్ళు ఎప్పుడు కూడా వారు నారాజ్ కావద్దు. ఎప్పుడు కూడా మేము ముందుంటాం, మేము గెలుస్తామనే తపనతోని ముందుకు పోవాలి. ఎడ్యుకేషన్లో కూడా అందరికీ గోల్ పెట్టుకోవాలి. నేను ఫలానా డాక్టర్ అవుతా, నేను ఫలానా ఇంజనీర్ అవుతా, నేను ఫలానా సిఏ అవుతా అని ఖచ్చితంగా ఒక గోల్ లక్ష్యం పెట్టుకోవాలి అందరూ. లక్ష్యం ఎవరెవరు పెట్టుకుంటారు ఒక్కసారి చేరుకొని దాన్ని గోల్కు అచీవ్మెంట్ కావాలి అందరూ కూడా. ఓకే, సరే. ఇప్పుడు కొన్ని నిమిషాలలో గెలిచిన వారికి మెడల్స్, మొమెంటోస్ అన్ని అందివ్వబడతాయి. ఇదే విధంగా ప్రతి సంవత్సరం అందరూ కూడా ఈ మంచి టోర్నమెంట్స్లో అందరూ పాల్గొని మన నిజామాబాద్ జిల్లా పేరును స్టేట్ లెవెల్ ర్యాంకు తీసుకెళ్తారని అందరికీ నా యొక్క మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. జై భారత్.